హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రై కర్రీ చూపించబోతున్నాను. గోరుచిక్కుడుగా చాలామంది పిల్లలకి నచ్చదు కదండి, కానీ ఇలా పొడి వేసి ఫ్రై చేస్తే నచ్చలేని వారు కూడా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరే ట్రై చేస్తారు. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నేను చేసే ఫ్రై కర్రీ ఒకసారి చూడండి. నేను ఈ మసాలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటానండి. చాలా ఫ్రైలకు కూడా ఇది వాడుకోవచ్చు. దొండకాయ ఫ్రై వాడుకోవచ్చు, బెండకాయలోని దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ తయారీ విధానం చూద్దాం. ముందుగా గోరుచిక్కుడు తీసుకొని అర కేజీ తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద ఉడికించుకోవాలి. ముందు ఆల్రెడీ 2 సార్లు క్లీన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఈ మెత్తగా ఉడికించేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫ్రైలోకి మసాలా పొడి రెడీ చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్ల మినపప్పు వేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వండి. ఇది లోలో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. మాడిపోతే మటుకు మనకు ఫ్రై కర్రీ అనేది టేస్ట్ అంత బాగోదు. మంచిగా వేగిన తర్వాత చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది వేగిపోయింది చూసారా. ఇప్పుడు చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోండి. మాకు కొద్దిగా స్పైసీగా ఉండాలి, అందుకని 2 స్పూన్లు వేస్తున్నాను. మీకు తక్కువైతే 1.5 స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పౌడర్ చేసుకోండి. ఈ పౌడరు ఏ ఫ్రైలోకైనా చాలా బాగుంటుందండి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా ఫ్రై కూరలకు బాగుంటుంది. ఇలా పొడిలాగా వస్తుంది. నేను ఇలా పొడి చేసి పెట్టుకుంటాను ఏ ఫ్రైకైనా వాడుకోవడానికి అనమాట. ముందుగా మళ్ళీ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు శనగపప్పు కూడా ఒక 2 స్పూన్లు వేసుకోండి. శనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఎక్కువ వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి ముందు ముక్కలు పెట్టుకొని ఇప్పుడు సన్నగా తరిగిన ముక్కలు వేసేసుకోండి. ఈ ఫ్రైలోకి ఉల్లి తరుగు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వండి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న మన గోరుచిక్కుడు ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మంచిగా వేగనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు మీడియంలో పెట్టి వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా ఈ ఉల్లిపాయ తరుగు, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేలా బాగా వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలైనా పర్వాలేదు, మంచిగా వేగుతున్నట్టు మనకు తెలుస్తుంది అనమాట. ఈ ఉడికించి పెట్టేసాం కాబట్టి వేగాలి, వేగితేనే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయింది. 4 నిమిషాల తర్వాత ఈ పొడి వేసేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మంచిగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించేసుకున్నాం కాబట్టి లోలో పెట్టి మాడిపోకుండా వేయించేసుకోవాలి. ఇది వేగినట్టు మంచి సువాసన అనేది వస్తుందండి. ఇప్పుడు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సరే, ఇప్పుడు బౌల్లో వేసి మీకు చూపిస్తున్నాను. నీ సాంబార్ చేసినప్పుడు పప్పు, టమాటా రసం దేనికైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎన్నో రకాల ఫ్రైలు చేస్తూ ఉంటారు కదా, ఇలా ఒక్కసారి పొడి వేసి చేసి చూడండి. గోరుచిక్కుడు ఫ్రై నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.